Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సాహముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనము. యవనస్తుడొకడు ఒక దైవజనుడి వద్దకు వెళ్ళి, నాకు ఓర్పు లేకుండా పోతుంది, నేను పదే పదే అసహనానికి గురవుతున్నాను, నాకు ఓర్పు కలుగునట్లుగా నా కోసం ప్రార్థించండి అని ప్రాధేయపడ్డాడు. ఆ దైవజనుడు అందుకు అంగీకరించాడు. వారిద్దరూ మోకరించారు. అప్పుడు వృద్ధుడైన ఆ దైవజనుడు ఇలా ప్రార్థించడం ప్రారంభించాడు. ప్రభువా, ఈ యవనస్తుడికి ఉదయం శ్రమలు పంపించు, మధ్యాహ్నం శ్రమలు పంపించు, సాయంత్రం. ఇది విన్న ఆ యవనస్తుడు హడలిపోతూ, శ్రమలు కాదు, నాకు కావాల్సింది ఓర్పు అంటూ అరిచాడు. అప్పుడు ఆ దైవజనుడు చిరునవ్వు నవ్వుతూ, ఓర్పును నేర్పించేదే శ్రమలే, శ్రమలు లేకుండా ఓర్పు రాదు అన్నాడు. అవును, మనకు ఓర్పు రావాలంటే మనం శ్రమల గుండా వెళ్ళాలి, సంఘర్షణ గుండా వెళ్ళాలి. శ్రమలు కష్టాలు లేని వాళ్ళు క్రీస్తులో జయ జీవితం జీవిస్తున్నామని చెప్పడం కేవలం అబద్ధం. అలా చెప్పుకోవడం చాలా సులభమే, కానీ శ్రమలు కష్టాలు ఎదురైనప్పుడు అలాంటి వాళ్ళు కుప్పకూలిపోతారు. విశ్వాస జీవితం ఒక సంఘర్షణ జీవితం. విశ్వాస జీవితం ఒక పోరాట జీవితం. క్రీస్తు యేసుతో కలిసి నువ్వు యుద్ధభూమిలోకి ప్రవేశించాలి. ఆ యుద్ధభూమిలో ఆయన నీకు దినదినము సంఘర్షణ పాఠాలు బోధిస్తాడు, యుద్ధ విన్యాసాలు నేర్పిస్తాడు. కానీ నీకో హెచ్చరిక, దానికోసం క్రయం చెల్లించేందుకు నువ్వు సిద్ధంగా ఉండాలి. క్రయం చెల్లించకుండా విజయం రాదు. ఆత్మీయ జీవితంలో మాత్రమే కాదు, సాధారణ జీవితంలో కూడా ఇది వాస్తవం. సిలువ వేయబడిన వ్యక్తికి మాత్రమే సిలువ వేయబడిన క్రీస్తుతో సహవాసం చేయగలడు. ప్రభువైన యేసు తన విజయ ధ్వజాన్ని ఎగురవేసింది కలవరి అనుభవం ద్వారానే. నువ్వు నేను కూడా సిలువ మార్గం ద్వారా మాత్రమే విజయాన్ని అనుభవించగలం. సిలువ శ్రమల ద్వారా మాత్రమే మనం విజయ ధ్వజాన్ని ఎగురవేయగలం. నీకు ఓర్పు కావాలా? అలాగైతే శ్రమల కొలిమిలో ప్రవేశించు. విజయాన్ని కోరుకుంటున్న విశ్వాసి, నువ్వు శ్రమలను ఆశించు, శ్రమల కోసం ప్రార్థించు. శ్రమలు నీకు ఓర్పును నేర్పిస్తాయి. ఓర్పు నిన్ను విజయ మార్గంలో నడిపిస్తుంది. ఆయనను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వచనములు. నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వచనము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.